నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చి tamota pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ఈ పచ్చి టమాటాలతోనే ఒకసారి పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఇవి అరుదుగా దొరుకుతూ ఉంటాయి. పచ్చి టమాటా కూడా మార్కెట్లో అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మిస్ అవ్వకుండా చూస్తే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, మనకి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో పచ్చడి అయితే. మరి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ పచ్చి టమాటాలు తీసుకున్నానండి. ఈ విధంగా పచ్చిగా ఉంటే బాగుంటుంది పచ్చడి అయితే మాత్రం. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు మనం కట్ చేసి పక్కన పెట్టుకుందాము. పచ్చిమిర్చి అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఇవి కొంచెం కారం ఉన్న కాయలు తక్కువ వేసుకుంటున్నాను. మరి ఈ విధంగా ఒక 10 వరకు ఉంటాయి. ఇవి శుభ్రంగా కడిగేసి మరి నీట్గా పక్కన పెట్టేసుకొని మధ్యలోకి తుంచి పెట్టుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మరి టమోటాలు అయితే మనం పక్కన పెట్టాము కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెడదాము. ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని మనకి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట ఇంత చిన్నగా కట్ చేస్తే. మరి ఇవి కూడా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చింతపండు అయితే ఒక పెద్ద ఉల్లిగడ్డ సైజ్ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్నాను. వాటర్లో ఏమీ పెట్టొద్దండి, ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత మనము కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో ఇవి వేసేసుకొని, వీటిలో కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటే జిల్లు మీద పడకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. మరి ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అంతా స్పూన్నర ఆయిల్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఈ పచ్చడి అయితే మాత్రం దోశ, ఇడ్లీ, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. అంత రుచిగా ఉంది పచ్చడి అయితే. మరి పచ్చళ్ళు తినే వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఈ పచ్చడి అయితే మాత్రం. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఈ విధంగా ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పచ్చళ్ళు తినే వాళ్ళకి మాత్రం చాలా యూజ్ అవుతుంది. కొత్తగా వంట నేర్చుకునే వారైనా బ్యాచిలర్స్ అయినా సరే సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు రోలు అవైలబుల్గా లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు కచ్చపచ్చగా. ఇందులోని ఇప్పుడు ఎల్లిగడ్డ వేసాను. ఇప్పుడు మనం తీసుకుని ఉంచుకున్న చింతపండు కూడా ఇందులో వేసుకున్నాను. మరి ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకుందాము. నేనైతే ఇప్పుడు సిమ్లోకి తీసుకున్నానండి ఫ్లేము. అలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక స్పూన్ అంత జీలకర్ర తీసుకున్నాను, అది కూడా వేసాను. వెల్లుల్లి అయితే మాత్రం ఒక 5-6 వేసానండి. అవి మనకి ఈ విధంగా వేయించుకోవాలి. జీలకర్ర, చింతపండు ఇవి వేసేసుకొని అలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు టమాటా కట్ చేసి ఉంచాం కదా, అవి కూడా ఫ్రై చేసుకుందాము.
ఇవైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా కొంచెం తొందరగా కుక్ అయిపోతాయి. మరి ఈ విధంగా ఒకసారి ఉడికించుకుందాము. పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా అనుకోకండి, పచ్చిగా ఉన్న పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఒక స్పూన్ అంత ఆయిల్ కూడా వేసాను నేనైతే. మరి ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం ఒక 5-10 నిమిషాలు పడుతుంది ముక్కలు ఉడకటానికి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే టమాటా ముక్కలు త్వరగా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకని సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఈ విషయాన్ని గమనించండి. మరి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి అడుగంటకుండా. మరి తర్వాత అయితే వాటర్ వేసుకొని ఉడికించుకుంటే ఇంకా అంత మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అలా కొన్ని ఒక టీ తాగే గ్లాస్ మందం వాటర్ వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మనం తీసి పక్కకు పెట్టుకుందాము. ఉడికించుకొని ఇలా పచ్చడి మనం ప్రతి ఒక్క ఐటెంతో పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటామండి. టమాటాని, వంకాయని, దొండకాయని, బెండకాయని ఇలా పచ్చి టమాటాలతో పచ్చడి. మనకి టమాటాలు కూడా కొంచెం ఊర్ల సైడ్ అయితే పచ్చి పచ్చిగా ఉన్న కాయలు దొరుకుతూ ఉంటాయి. మనకి ఇక్కడ అంత అవైలబుల్గా ఉండవు కాబట్టి ఎప్పుడూ ఒకసారి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మార్కెట్లోనే. అందుకని ఇలా ఒక్కసారైనా సరే చేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. పెరుగన్నంలోనైతే ఇంకా బాగుంటుందండి సైడ్ డిష్గా పెట్టుకొని తింటే. చూడండి, ఈ విధంగా ఉడికించి పక్కకు పెట్టుకున్నాను. మనం ఈ ముక్కలను అయితే రోల్ అయితే నేను శుభ్రంగా కడిగేసి నీట్గా పెట్టాను. దీంట్లో ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న మిరపకాయలు, చింతపండు, ఎల్లిగడ్డ, జీలకర్ర, కరివేపాకు కూడా వేసానండి. మరి ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు దంచుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని ఒక స్పూన్ అంత పసుపు, చిన్న స్పూన్ అంత పసుపు వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి, మీ దగ్గర ధనియాలు ఉన్నట్లయితే కూడా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేస్తున్నాను, తర్వాత అయినా వేసుకోవచ్చు సాల్ట్ అయితే. ఇప్పుడు ఈ విధంగా మనం దంచుకోవాలన్నమాట రోట్లో. ఈ విధంగా రోల్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు దంచుకోండి, లేదు అంటే మిక్సీలో వేసుకునే పని అయితే మిక్సీలో కూడా కొంచెం కచ్చా పచ్చాగా కోర్సుగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విషయాన్ని అయితే గమనించండి. నేనైతే ఈ విధంగా దంచుకుంటున్నాను. రోలు నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి. మరి అందరికీ రోలు ఉండదు కదండి, అందుకని మిక్సీలో వేసుకుంటే కొంచెం అలాగ బరక బరక వేసుకుంటే బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి పచ్చడి. ఇది సింపుల్ రెసిపీ, ఈజీ ప్రాసెస్ కూడా, మనకన్నింట్లో ఉండేవాటితోనే చేసుకునే పని ఇది. మరి ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి అయితే నెయ్యి వేసుకొని తింటే అబ్బో ఇక అసలు ఆ రుచి అమోఘమండి, మాటల్లో చెప్పలేము, ఇంకంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేసాను. వేసుకున్న తర్వాత రోట్లో దంచుకున్నప్పుడు జాగ్రత్తగా దంచుకోవాలండి, కంట్లో పడుతుంది, జిల్లి మీద పడుతూ ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ. కొంచెం జాగ్రత్తగా దంచుకుంటూ ఉండాలి. ఇక మిక్సీలో వేసుకునే పని అయితే మిక్సీలో వేసుకునే వాళ్ళు మామూలుగా వేసుకోవచ్చు. ఈ విధంగా దంచుకుంటున్నాను.
ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూడడమే కాదండి, ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని నిలువుగా కట్ చేశాను సన్నగా ముక్కలు. మీకు ఉల్లిపాయ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా అవి కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఉల్లిపాయ లాస్ట్లో వేసి ఈ విధంగా దంచుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు ఉల్లిపాయ వేసినాక కచ్చపచ్చగా దంచి ఒక గిన్నెలో తీసి పెట్టాను ఈ విధంగా. ఇప్పుడు దీనికి చిన్న తాలింపు వేసుకోవాలి. తాలింపు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ట్రై చేయడానికి ప్రిపేర్ చేసుకుని మా ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దానిలోనే ఒక 2.5 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. అది కొంచెం వేడైనాక 4 వెల్లిగడ్డలు కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి వేగించుకొని పోపు గింజలు అయితే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ కలిపి ఆవాలు కలిపి ఒక స్పూన్ వేసాను. పోపు గింజలు అయితే ఈ విధంగా వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఒక చిటికెడంతా ఇంగువ వేసుకోండి. అలా ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరొకసారి కలిపేసుకుందాము. సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఈ పోపు అయితే మాత్రం ఒక 2 ఎండుమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి వేసానండి. అలా వేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. మిరపకాయలు ఇలాగే వేయాలని ఏమీ లేదు. మరి ఇప్పుడు మనకు పోపు రెడీ అయిపోయింది. కరివేపాకు కొంచెం వేసాను. స్టవ్ కూడా బంద్ చేసుకున్నాను. మిరపకాయలు ముఖాలు మాడిపోతున్నాయి అప్పటికే వేడైపోయి. ఇంక ఇది పోపు మనం తిరిగేసుకుందామండి పచ్చట్లోకి. ఇంకా ఈ పచ్చడి వేరే బౌల్లో షిఫ్ట్ చేశాను. దీన్ని తీసి గిన్నెలో వేసేసుకుందాము. పోపు అయితే చూడండి ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం కలుపుకొని ఇంకా దీన్ని అన్నంలో తింటూ ఉంటే, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది, ఇంకా స్వర్గం కనపడుతుంది అన్నట్లుగా ఉంటుంది. అంత టేస్టీగా వచ్చిందండి ఈ పచ్చి టమాటకాయలతో రోటి పచ్చడి. చాలా రుచిగా ఉంది. మరి ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేయండి మీరు కూడా. చూడండి, మళ్ళీ పోపు అంతా కూడా పచ్చట్లో కలిపేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం ఇందాక పోపు పచ్చడి మీద వేసాము, ఆ తర్వాత పచ్చట్లో కలిపి వేసాను. ఈ విధంగా ఉంటుంది కలిపిన తర్వాత. గమనించండి. చూడండి, ఇంత చక్కగా చేసుకొని తినండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.